దేవుడి స్తోత్రాలండి. యేసు ప్రభు యొక్క నిజస్వరూపాన్ని మనం తెలుసుకోగలుగుతున్నాం. లేఖన ప్రకారంగా అయితే ఆయన పుట్టుక, ఆయన మరణము, ఆయన జీవము అన్నీ కూడా ఇజ్రాయెల్కి పూర్తిగా తెలుసని లేఖనం ఒక్కిస్తుంది. ఎప్పుడు నుంచి తెలుసు ఈ రహస్యం వాళ్ళకి? ఆదాము గారు మరి పాతాళం గెలిపినప్పుడు మూడో అధ్యాయం పదిహేను వచనములో నేను మీకోసం పుడతాను, సాతాను శక్తిని బంధించి మీకు విడుదలిస్తాను అని దేవుడు చెప్పాడు. కానీ తర్వాత లేఖనాలు మరి అబ్రహాం గారు చెప్పారు, అయ్యా మనకి కుమారుడు అనుగ్రహించబడతాడు, ఆ కుమారుడు మనకి బలర్పించి మనల్ని పరలోక రాజ్యం తీసుకెళ్తాడు. పరలోక రాజ్యం తీసుకెళ్తాడు అనేది వాళ్ళ కాన్సెప్ట్. అంచేత వాళ్ళ సమాధులు ఉండటం, సమాధులు కాల్చినప్పుడు వాళ్ళు చాలా వేదన అనిపించడం కూడా మనం చూడగలిగాం. అంతేకాకుండా మరి యెషయా గారితో దేవుడు మాట్లాడి యెషయా గారితో లేఖనాలు నిర్వహించాడు. మనం చాలా జాగ్రత్త చూసినప్పుడు మరి యెషయా మొదటి అధ్యాయంలో చూసినప్పుడు ఇశ్రాయేలు రాలేరు అని చెప్పాడు ఖచ్చితంగా. అలాగే ఏడో అధ్యాయం పద్నాలుగు వచనం చూసినప్పుడు ఆయన పుడుతున్నాడు, ఆయన ఎక్కడ పుడతాడు అనేది కూడా మనకి మీకాలో ఆయన తెలియజేశాడు. అలాగే మనం ఇంకా కొంచెం ఎదురుకెళ్ళినప్పుడు యెషయా ముప్పై అధ్యాయంలో ఆయన భూలోకంలోకి వచ్చినప్పుడు ఆత్మవర్షం కురిపించబడుతుంది.
అలాగే యోవేలు రెండు అధ్యాయాలు కూడా ఆ మాటను దేవుడు క్రోడీకరించారు. ఇంకా ముందుకెళ్ళినప్పుడు మరి యెషయా నలభై ఒకటి నలభై రెండు అధ్యాయాల్లో ఆయన ఆత్మస్వరూపుడే ఎలా ఉంటాడు, ఏం చేస్తాడు కూడా తెలియజేశాడు. యెషయా యాభై మూడు అధ్యాయము ఆయన మరుగై ఉంటాడు, లేత మొక్క వలె అక్కడ ఎదుగుతాడు కానీ ఆయన ఎవరూ గ్రహించలేరు అని చెప్పాడు. ఇంకా ముందుకెళ్ళినప్పుడు మరి ఆయన భూలోకంలోకి వచ్చినప్పుడు స్వస్థ ప్రార్థన ప్రారంభమవుతుందని చెప్పాడు. చెప్పుకుంటారు యేసు నమ్ముకున్న వాళ్ళు స్వస్థ పొందుతారు అని. అదే విషయానికి మనకి మత్తాయిలో యేసు ప్రభువారు వారు స్వగ్రామం వెళ్ళినప్పుడు ఎవరూ స్వస్థ పొందరు. ఆవిడ పేతురు గారు అడుగుతారు, ఏమన్నా అయ్యగారు అయ్యగారు అన్ని చోట్ల స్వస్థ పొందుతున్నారు, మీరు వస్తే ఇక్కడ మీ స్వగ్రామంలో ఎవరు స్వస్థ పొందలేదు, కారణం ఏమిటని అడిగినప్పుడు యేసు ప్రభు చెప్పాడు, వారికి నా మీద నమ్మకం లేదు. అలాగే ఆరో ఆరో వచనం చూసినప్పుడు యెషయా యాభై మూడు అధ్యాయం ఆరో వచనం చూసినప్పుడు చెదిరిపోయిన నా పిల్లలను ఏ కులంలో ఉన్నా, ఏ మతంలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా వాళ్ళు విడిపించుకుంటాను. అలాగే ఐదో వచనం చూసినప్పుడు వారి భారం యావత్తును నేను మోయటానికి భూలోకంలోకి వెళ్తున్నాను. అలాగే పదో వచనం చూసినప్పుడు ఆయన సిలువమరణం పొందడానికి ఆజ్ఞానుసారంగా వచ్చారు, ఆయన సిలువమరణం పొంది విమోచిస్తారు. ఇవన్నీ కూడా మనం లేఖనాలు చూసాం, చూస్తున్నాం. ఈ లేఖనాలు ఎక్కడున్నాయి? మరి ఈరోజు లేఖనాలు నాకు తెలిసినాయి అని మీరు అడుగుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు. ఈ లేఖనాలు పేతురు గారికి తెల్లలేదు, ఏ పోతామని శిష్యులకి ఎవరికి తెల్లలేదు. ఎప్పుడు తెలిసింది ఈ లేఖనాల విషయం చూసినప్పుడు? వాళ్ళు పెంతుకోస్తనానికి వెళ్ళినప్పుడు, వాళ్ళకి పరిశుద్ధాత్మ వాళ్ళలోకి వచ్చినప్పుడు వారు లేఖనాలు ప్రకటించడం ప్రారంభించారు. ఏమయ్యా, ఇక పిచ్చా మీకు ఎర్రా, ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న రక్షకుడు ఈయనే కదా, ఇదిగో చూసుకోండి, లేఖనాలు చూసుకోండి, ఆయన జీవిత చరిత్ర అంతా కూడా క్షుణ్ణంగా ఇందులో బయలుపరచబడింది అని చెప్పి మరి పేతురు గారు కడమ అపోస్తులు ఆ విషయాన్ని ప్రకటించడము. మరి అన్నిటికన్నా అద్భుతం ఏంటంటే యేసు ప్రభువారు ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ యొక్క శిష్యులు కూడా వెళ్తున్నాడు, వాళ్ళలో ప్రవేశిస్తున్నాడు, అనేక మందికి విమోచనిచ్చి పరిశుద్ధాత్మ మహాప్రభావంతో వాళ్ళని రక్షించుకుంటా ఉన్నాడు. అయితే దేవుని స్తోత్రాలు, యేసు ప్రభువాన్ని యోహానులో ఒక మాట అంటాడు, చూద్దాం ఒకసారి. ఎనిమిదో వచనం, ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం.
అతడు
అతడు
ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగై ఉండలేదు గాని ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను.
అమ్మా ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు అతడు వచ్చెను.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనుషుని వెలిగించుచున్నది.
నిజమైన వెలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచు. దేవుడి స్తోత్రాలు. ఇక్కడ యోహాను గారు చెప్పాడు, ఇశ్రాయేలు సత్యాన్ని నమ్మట్లేదు. యోహాను గారు చెప్తున్నాడు, ఇదిగో లేఖన ప్రకారంగా నేను జెబెదయి గారికి పుట్టాను, లేఖన ప్రకారంగా నేను బాప్తిజం ఇస్తున్నాను, నా వెనకొచ్చేవాడు రక్షకుడు అని చెప్తున్నాను, ఆయన క్రయధనం చెల్లించేవాడు, ఆయన ముదమారి గొర్రె అని చెప్తున్నాను, కానీ మీరు నమ్మట్లేదు అని చెప్పాడు. నమ్మక వీళ్ళు యేసు ప్రభు అని తెలుసు కూడా, ఆయనే రక్షకుడు అని తెలుసు కూడా, మరి వీళ్ళు యేసు ప్రభుని సిలువేశారు. యేసు ప్రభుని సిలువేసే ముందర లేఖనం ఏం తెలియజేసింది, లేఖనం ఏం చెప్పింది చూద్దాం ఒకసారమ్మా. యెషయా నలభై ఏడు అధ్యాయం నాలుగో వచనం కానీ చూడమ్మా.
సైన్యములకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవా అని మా విమోచకునికి పేరు.
సైన్యాలకు అధిపతియు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడునగు యెహోవానని నా విమోచనకి పేరు.
కల్దీయుల కుమారి మౌనంగా ఉండి చీకటిలోనికి పొమ్ము,
కల్దీయుల కుమారి మౌనముగా ఉండి చీకటిలో పొమ్ము,
రాజ్యములకు దొరసాని అని ఇక మీదట జనులు నిన్ను గూర్చి చెప్పరు.
రాజ్యములకు దొరసానని ఇక మీదట జనులు నిన్ను గూర్చి చెప్పరు. దేవుడి స్తోత్రాలండి. యేసు ప్రభువారు ఈ యొక్క లేఖనములో ఆయన సిలువ మనం సిలువేసిన తర్వాత ఒక ఆశీర్వచనం చేస్తున్నాడు. మరి ఇశ్రాయేలు దేవుడైన వాడు ఒక మాట చెప్తున్నాడు, అయ్యా మీరు నుంచి దూరంగా పారిపోండి. ఎలా పారిపోయారు వాళ్ళు? యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత, ఆయన సిలువేసిన తర్వాత శిష్యులను కూడా చంపారు. ఆయన శిష్యులను చంపడం కాకుండా యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళల్లా ఏరి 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 చంపేస్తారు వాడు. చూడ అపొస్తలుల కార్యాలు తొమ్మిదో అధ్యాయం
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయుటయును తనకు
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును హత్య చేయటయును ఏం ప్రమాణం ఏం చేశారంటే వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్న వారిని హత్య చేశారట. అంతేకాకుండా మనము అపోస్తుల గారు నాలుగు అధ్యాయాలు చేసినప్పుడు పేతురు గారిని నిర్బంధించి ఆయన కొట్టి యేసునామం చెప్పడానికి లేదు. అలా నేను చెప్తానన్నప్పుడు అపోస్తులు పేతురు గారిని చంపేస్తారు వాళ్ళు. యేసు ప్రభు శిష్యులు పన్నెండు మందిని కూడా పదకొండు మందిని కూడా వాళ్ళు తలకాయ తీసి చంపేస్తారు వాళ్ళు. అలాగా అనేక యేసు ప్రభు యొక్క నామాన్ని చెప్పిన వాళ్ళని లేక యేసు ప్రభు నమ్మిన వాళ్ళని అనేక వేల మందిని ఇజ్రాయెల్ అంచేత క్రైస్తవులు అలాగా క్రైస్తవులు ఇలాగా అలాగే ఇలాగని మాట్లాడటానికి మనకు హక్కు లేదు. ఏమో దేవుడు ఎందుకు చేశాడు అనే విషయాన్నే జాగ్రత్తగా ఉండాలి. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత వాళ్ళు అలాగా వీళ్ళు ఎలాగా అని ఎంచడానికి అవకాశం లేదు. వాళ్ళు దేవుడి బిడ్డలు, వాళ్ళు రక్షించుకున్నాడు. చూద్దాం నలభై తొమ్మిది అధ్యాయం ఒకటో వచనం చూడం.
ద్వీపములారా, నా మాట వినుడి, దూరమున ఉన్న జనములారా ఆలకించుడి, నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను, తల్లి నన్ను ఒడిలో పెట్టుకొనినది మొదలుకొని
ద్వీపములారా నా మాట వినుడి, దూరములో ఉన్న జనములారా ఆలకించుడి. నేను గర్భమున పుట్టగానే యెహోవా నన్ను పిలిచెను, తల్లి నన్ను ఒడిలో పెట్టుకున్నది మొదలు
ఆయన నా నామము జ్ఞాపకము చేసుకొనెను.
ఆయన నామమును జ్ఞాపకం. దేవుడి స్తోత్రాలు. ఇప్పుడు యేసు ప్రభు వారు పుట్టినప్పుడు ఆయన చరిత్ర గురించి చెప్తున్నాడు. ఎక్కడో మరియమ్మ గారు మరి ప్రదానం చేయబడి ఉంది అక్కడ. ఇప్పుడు దేవదూత వచ్చింది, చెప్పిందమ్మా నీ గర్భాన్న పరమాత్ముడు పుట్టబోతున్నాడు. ఇప్పుడు దేవుని యొక్క పిండం, ఏ పిండము? దేవుని యొక్క పిండం నీలోకి రాబోతుంది, ఆ యొక్క పరిశుద్ధ దేవుని యొక్క పిండం నీలోకి రాబోతుందని చెప్పాడు. తర్వాత ఆవిడకి చాలా కంగారు పడి వేదన పొంది మేనత్త దగ్గరికి వెళ్ళింది. నలభై రెండవ వచనం చూడు, లూకా నలభై రెండో అధ్యాయం నలభై రెండవ వచనం ఒకటో అధ్యాయం.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు.
స్త్రీలలో నీవు ఆశ్రయి. ఈవిడికి ప్రవచనాత్మ ఉన్నది. జబది గారి భార్యకి ప్రవచనాత్మ ఉంది. ఈవిడ వంద సంవత్సరాలు దాటిన తర్వాత ఈవిడ కూడా గర్భంతో ఉంది. ఈవిడ కూడా గర్భంతో ఉండగా మేనత్తకి విషయాలన్నీ చెప్పడం కానీ ఈవిడ వెళ్ళింది. వెళ్ళక ముందే ఆవిడ ప్రవచించింది, అమ్మా నువ్వు దయాప్రాప్తురాలువి, నువ్వు దేవుని కృపకు పాత్రురాలై ఉన్నావు, నువ్వేమాత్రం కూడా కలవరపడద్దు, నువ్వేమాత్రం కూడా దుఃఖపడద్దు, ఎందుకంటే దేవుడు నీలోంచి రాబోతున్నాడు అని ఎవరు మరియమ్మ ఆ యొక్క జబదీ గారు భార్య ఆవిడ ఎలిజబెత్ గారు గర్భం నుంచి ఎవరు పలికారండి? యోహానాత్మ పలికింది.
ఆ విధంగా తల్లి గర్భం రాకముందే ఆయన బయటకు వచ్చిన తర్వాత నజరేతు తీసుకెళ్ళాడు. మళ్ళీ తీసుకొచ్చి యెరూషలేములో ఆయన బాప్టిజం ఇచ్చాడు. మళ్ళీ కొద్ది కాలం సువార్త చెప్పించాడు. తర్వాత ఆయన శిలువమరణం పొందారు. తిరిగి ఆయన లేచారు. తిరిగి లేచి పరిశుద్ధాత్ముడై ఆయన బిడ్డల మధ్యకు వచ్చాడు. అందుకు చెప్తున్నాడు, ద్వీపములారా వినండి, నేను ఎలా వచ్చాను, నన్ను ఎవరు తీసుకొచ్చారు, ఎవరు తీసుకొచ్చారు? దేవుడే ఆయన భూలోకంలో తీసుకొచ్చాడు. దేవుని ఆత్మ భూలోకంలోకి వచ్చింది. ఎలా వచ్చింది? ఒక స్త్రీ గర్భం నుంచి వచ్చింది. ఆయన ఏం చెప్పాడు? ఆదికాండం మూడో అధ్యాయం పదిహేను వచనంలో ఏం చెప్పాడు? నేను నరుడుగా పుడతాను. ఆ అబ్రహాంకి ఏం చెప్పాడు? నేను నరుడుగా పుడతాను. ఇంకేం చెప్పాడు? యెషయా ఏం చెప్పాడు? ఆయన కుమారుడుగా పుడుతున్నాడు. ఇన్ని నిదర్శనాలు చూపించి ఆయన పుట్టాడు. ఎన్నో నిదర్శనాలు ఇశ్రాయేలు దగ్గర ఉన్నాయి. ఇప్పుడు చెప్తున్నాడు, నా యొక్క జనన మరణ విషయాలు మీరు తెలుసుకోండి, సత్యాన్ని గ్రహించండి, మీ దగ్గరికి నేను ఎందుకు వచ్చాను అనుజమ్మ.
నా నోరు వాడిగల ఖడ్గముగా ఆయన చేసి ఉన్నాడు.
నా నోరు వాడిగల ఖడ్గముగా ఎవరు చేశారంటే అండి, ఆయనే దేవుడే ఆ యొక్క పరలోక రాజ్య మర్మాలను లేక ఆయన నోటితో వచ్చే మాట చేత అనేక మంది విమోచన పొందడానికి, ఆయన నోటితో మాట్లాడినప్పుడు పాపాలు కడగబట్టడానికి దేవుడే ఆ శక్తిని ఆయనలో ఉంచాడట. పరమాత్మనే ఆయనలో ఉంచాడట. చూద్దాం ఎనిమిదో వచనం చూద్దాం బేడా. నలభై తొమ్మిదో అధ్యాయం ఎనిమిదో వచనం.
యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని.
యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరం. తప్పట్లు కొట్టండి, గట్టి కొట్టండి, బాగా కొట్టండి. నీవు తల్లి గర్భం రాకముందు పరలోకం నుంచి వచ్చిన నీ ఆత్మ దేవునికి మొరపెట్టిందంటాడు. తండ్రి నాకు విమోచన దయచేయి, తండ్రి నాకు రక్షణ దయచేయి, తండ్రి నన్ను తిరిగి పరలోక రాజ్యం తీసుకెళ్ళమని మధ్యాకాశంలో మొరపెడతా ఉందండి ఆత్మ. సమయం ఆసన్నమైనప్పుడు ఆయన భూలోకంలోకి వచ్చాడంట. సమయం ఆసన్నమైనప్పుడు నీ కొరకు సిలువను పొందాడట. సమయం ఆసన్నప్పుడు తిరిగి లేచాడంట. నీవు ఏ తల్లి గర్భంలో ఉన్నావో చూసి నిన్ను రక్షించి నీకు విమోచనిచ్చి నీకు రక్షణిచ్చి తిరిగి పరలోక రాజ్యంలోకి తీసుకెళ్ళిపోయి ముందు నీ ఆత్మ అనేక సంవత్సరాలు మొరపెట్టిందంట. నేను పరలోకాన్ని పోగొట్టుకున్నాను, మధ్యాకాశంలో చిక్కడిపోయిందంట ఈ ఆత్మ. మధ్యాకాశంలో చిక్కడి ఆత్మను నీ మొర ఆలకించిన ఆత్మ దేవుడు తల్లి గర్భాన పెట్టాడు. ఎక్కడో పెట్టాడంట, ఎందులో పెట్టాడంట. వచ్చి సమయం అసహ్యమైనప్పుడు ఆ ఆత్మను విడిపించుకుని ఆత్మను రక్షించుకుని తిరిగి పునరుద్ధాన శక్తినిచ్చి పరలోక రాజ్యం తీసుకెళ్తున్నాడంట. అందించావు.
రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని, బయలు వెల్లుడి అని బంధింపబడిన వారితోనూ బయటికి రండి అని చీకటిలో ఉన్న వారితోనూ చీకటిలో ఉన్న వారితోనూ చెప్పుచు దేశమును దేశమును చక్కపరచి పాడైన స్వాస్థ్యములను పంచిపెట్టుటకై
రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటేనే బయలు వెల్లుడి అని బంధించబడిన వారితో బయటికి రండి అని అమ్మా చీకటిలో ఉన్న వారిలోను చెప్పుచు అమ్మా దేశమును చక్కబరచి పాడైన సాక్ష్యములను అయా తిరిగి కట్టుటకై పంచిపెట్టుటకై మిమ్మల్ని కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించే దేవుడి స్తోత్రాలండి.
పంచిపెట్టుటకై నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగా నియమించి తిని.
చాలా అద్భుతమైన క్రియ. ఇక్కడ చాలా ఆశ్చర్య విషయం చెప్తున్నాడు దేవుడు. ఆశ్చర్య విషయం ఏంటంటే, నిన్ను పరామర్శించి నిన్ను రక్షించుకుని నీకు పునరుద్ధాన శక్తినిచ్చి నిన్ను పరిశుద్ధపరచుకుని నిన్ను పవిత్ర స్థలం నిలుపుకున్నాడట. అలా చూసినప్పుడు పాశ్చాత్య దేశాలు డెబ్బై దేశాలు, ఈ పాశ్చాత్య దేశాలు డెబ్బై దేశాలు కూడా కంప్లీట్ క్రైస్తవ దేశాలు. ఎక్కడి నుంచి పిలిచాడంట? అమెరికా వెళ్ళినప్పుడు మన రెండు వందల యాభై సంవత్సరాలు లేకపోతే మూడు వందల సంవత్సరాల కిందట అమెరికాలో చీకటి ఖండం అంట. ఆ చీకటి ఖండంలో ఎవరు వెళ్ళారంటే అండి, యేసు ప్రభు వెళ్ళి వారందరినీ కూడా పరిశుద్ధపరిచి పవిత్రపరిచి వారిని ఒక రాజ్యంగా కట్టి సంపూర్ణంగా దీవించాడు. అంచేత ఆయన ప్రేమ ఎంత గొప్పదో చూడండి. ఇజ్రాయెల్ని తవిరేశాడు, దిక్కు దివాన లేకుండా చీకట్లో చిక్కడిపోయిన నిన్ను వెలుగులో తీసుకొచ్చాడు. నీకు రాజ్యమును, నీకు విడుదల ఎక్కడిచ్చాడు విడుదల? యేసు ప్రభు వారి శిష్యులు ఒరే యేసు ప్రభు అన్నాడు, ఒరే అబ్బాయి గాడిద గాడిద పిల్ల ఉంటుంది, వాటిని విడిపించి తీసుకురండి అన్నాడు. అన్నప్పుడు వెంటనే మన పేతురు గారు అన్నాడు, గాడిద పిల్లను గాడిదని విడిపించడానికి వెళ్ళామనుకోండి, గాడిద గలవాడు మా పళ్ళు కొడతాడు, మీకేంటి బాబు మీరు ఎలా అని చెప్తారు. ఒరే అబ్బాయి అది పరిశుద్ధ గాడిద, దాని మీద ఇప్పటి వరకు ఎవరు కూర్చోలేదు, అది పరిశుద్ధ గాడిద, నువ్వు వెళ్ళు ఆ యజమానికి చెప్పు, వాడు విడిపించేస్తాడని చెప్పాడు. పేతురు గారు లబోలతో లబోలతో నెత్తి మీద సింగేసుకుని ఆ దగ్గరికి వెళ్ళాడు. ఏమండే ఏమండే గాడిద కావాలి, అలా పొమ్మన్నాడు ఆయన. అలా కాదండి బాబాయ్, యేసు బాబు గారు చెప్పాడు, వాళ్ళ తోలికెళ్ళి గాడిద గాడిద పిల్లను దాని మీద బట్టలేసి గాడిద గాడిదకి విడుదల ఇచ్చాడు. అలాగే ఈ రోజున అయ్యా బంధించబడి అప్పుడు దాకా కట్లు కట్టి ఉంది గాడిద, ఇప్పుడు కట్లు పేయబడింది. యేసు కూర్చున్నాడు గాడిద మీద. ఆ గాడిదకి ఎంతో విలువ వచ్చింది. పాట పాడడం అది. మంది రొట్టెలు పరుస్తున్నారు, అనేక మంది గుడ్లేస్తున్నారు. యేసయ్య గాడిద మీద ఎక్కి యెరూషలేము మీదకి వెళ్తున్నాడు. ఇలా అందరూ పాటలు పాడుతున్నారు, అయ్యా మా కొరకై పుట్టావయ్యా, మా కొరకై ఇదిగో సిలువ మనం పొందుతున్నావయ్యా, మాకు విమోచనిస్తున్నావయ్యా. అయ్యా నువ్వు గనక పుట్టి ఉండకపోతే, నువ్వు గనక ఆ సిలువ మనం పొందకపోతే మాకు విమోచన దొరకదు, మా కొరకే సిద్ధపడ్డా అమరుడా అని పాటలు పాడుతున్నారు వీళ్ళు.
ఎంతో దుఃఖంతో ఎంతో కన్నీటితో పాటలు పాడుతున్నారు. మా కొరకై నువ్వు సిలువ మరణం పొందబోతున్నావు. అంచేత ఇక్కడ మనం చూసినప్పుడు గాడిదకి విడుదల ఇచ్చాడు. ఈ రోజున మనకి అయా మనం చాలామంది చెప్తూ ఉంటారు, తాగుబోతులండి, తిరుగుబోతులండి, వ్యభిచారులండి, చర్చిలకు వెళ్ళిపోయారండి, మారిపోయారండి. మనం తాగుబోతులం కాం, తిరుగుబోతులం కాం, వ్యభిచారులం కాం, దొంగలం కాం, ద్రోహులం కాం. మన దేవుడి పిల్లం. ఎక్కడ బంధించబడ్డాం? లోకంలో సాతాను చేత బంధించబడ్డాం, లోకంలో శరీరంలో బంధించబడ్డాం, లోకంలో పాపలో బంధించబడ్డాం. యేసు ఎప్పుడైతే బంధకాలు తెమ్మని కేకేశాడు, సాతాను శక్తులు పారిపోయి మనకు విడుదల దొరికింది. వీళ్ళందరూ కూడా ఎలా అయ్యారండి? ఒక గుంపుగా, ఒక రాజ్యంగా, ఒక సామ్రాజ్యంగా యేసే రక్షకుడని ప్రకటిస్తూ ఉన్నారు. అదే విషయాన్ని యెషయా నలభై ఏడు అధ్యాయంలో చెప్పాడు, చెదిరిపోయిన నా పిల్లలు తిరిగి ఏకస్తులై నన్ను స్తుతించి నన్ను ఆరాధిస్తారు. ఏమనంటే ఓ పక్కనే ఇస్రాయల్ దేశం ఉంది, వాళ్ళు ఇంకా రాలేదని చెప్తున్నారు. ఓ పక్కనే ఇస్మాయిల్ దేశాలు ఉన్నాయి, యేసు పుట్టలేదని చెప్తున్నారు. ఇక హైందవులు చెప్తున్నారు అని. మయాన్ని యూరోపియన్ దేశాలు, అయా అమెరికా, ఇంగ్లాండ్, మరి ఇంకా అనేక దేశాలు, రష్యా, అనేక దేశాలు యేసు పుట్టాడు, యేసు సిలువను పొందాడు, యేసు తిరిగి లేచాడు. మేము అందుకే క్రైస్తవులం. మేము ఇప్పుడు ఎవరు ప్రపంచాన్ని పరిపాలిస్తుంది ఎవరండి? ఇప్పుడు క్రైస్తవులు. ప్రపంచాన్ని గడగడలాడిస్తుంది ఎవరండి? క్రైస్తవులు. చీకట్లోంచి వెలుగులోకి వచ్చారు. అమెరికా దేశం చీకటి ఖండం, అన్ని దేశాలు కూడా చీకట్లో ఉన్నాయి. అటువంటి చీకటి దాంట్లోకి యేసు ప్రభు కాలు పెట్టి వెలుగునిచ్చాడు. మత్తయి నాలుగో అధ్యాయం పదహారు వచనం చూడు.
నజరేతు విడిచి జెబూలూను నఫ్తాలియను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను.
నజరేతును విడిచి జెబూలూను నప్తాలియను దేశముల ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను.
జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమున అన్యజనులు నివసించు.
జెబూలూను దేశములో నప్తాలి దేశములో యొర్దానుకు ఆవలనున్న సముద్ర తీరమందలి అన్యజనులు ఎవరు వస్తున్నారండి? అన్యజనులు. వీళ్ళకి అసలు బొత్తిగా దేవుడు తెలియదు, ఏ దేవుడు తెలియదు. ఏదో సమరస్త్రీ చెప్పింది కదండి, మా ఇష్టం వచ్చిన దేవుని ఆరాధించుకుంటున్నాములే అని చెప్పి. అలాగే మనకి ఇష్టం వచ్చిన దేవుళ్ళని మనకి ఇష్టం వచ్చిన మార్గంలో పనిస్తున్నాం. కొంతమంది అసలు దేవుళ్ళు లేడని తిరిగేవాళ్ళు. వీళ్ళందరూ తిరిగి వచ్చి ఏకస్తులై, వీళ్ళు అంత అంతటితో ఆగట్లేదు, వీళ్ళు ఆశీర్వదించబడుతున్నారు. వీళ్ళకు గొప్ప జ్ఞానం వస్తుంది, గొప్ప విద్య, గొప్ప బుద్ధి. ప్రపంచ దేశాల్లో వీళ్ళు తిరుగులాడుతాం. అంచేత ఇక్కడ చూసినప్పుడు ఆయన చెప్తున్నాడు, నేను మరణించిన తర్వాత ఒక గొప్ప విచిత్రం జరుగుద్ది. ఇజ్రాయేలు సర్వనాశనం అయిపోతారు, ఇజ్రాయేలు చెదిరిపోతారు, ఇజ్రాయేలు దరిద్రులైపోతారు. కానీ నా బిడ్డలు ఏ చీకట్లో ఉన్నా, ఏ అంధకారంలో ఉన్నా నేను వెళ్ళి వాళ్ళని విడిపించుకుని వాళ్ళని పరిశుద్ధపరిచి, వాళ్ళని పవిత్రపరిచి, యాకస్తులు చేర్చి వాళ్ళ రాజ్యాలను ఆశ్రయిస్తాను. ఎంత గొప్ప దేవుడండి.
నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను దేవుణ్ణి నమ్ముకోలేదు, నాకు దేవుడికి సంబంధం లేదు అని చెప్పే పిచ్చి మలోకలరా. లేఖనాలు ఇశ్రాయేల్ దగ్గర ఉన్నాయి, అబ్రహాం సంతానం దగ్గర ఉన్నాయి. లేఖనాలు చేపట్టుకున్న ఇశ్రాయేల్కి రక్షణ లేదు, కానీ ఉగ్రత వచ్చింది. ఏ సమస్య లేని మనకు, ఏ మార్గము తెలియని మనకు విమోచన వచ్చింది. ఎందుకు వచ్చిందంటే యెషయా యాభై మూడు అధ్యాయము ఆరు వచనం చెప్తున్నాడు, చెదిరిపోయిన నా పిల్లలు ఎక్కడున్నా సరే వాళ్ళని పరిశుద్ధపరచుకుని ఏకస్తులు చేసి వాళ్ళ రాజ్యాలు స్థిరపరుస్తాను అని జమా.
మార్గములలో వారు మేయుదురు, వారు మేయుదురు.
మార్గములలో మా వారు మేదురు, చెట్లు లేని మిట్టలన్నింటి మీద వారికి
చెట్లు లేని మిట్టలన్నిటి మీద వారికి మేపు కలుగును.
ఏ అమెరికా తీసుకున్నప్పుడు చీకటి కన్ను. అలాగా అన్ని దేశాలు కూడా ఇప్పుడు ఆయన అక్కడ ప్రత్యక్షమై అమెరికా దేశం ప్రపంచానికి అప్పించే దేశంగా, యూరోపియన్ దేశం ఇంగ్లాండ్ నూట ఇరవై ఏడు దేశాలు పరిపాలించిన ఇంగ్లాండ్, అక్కడే వాటికన్ ఉంది. ఇప్పుడు కూడా అక్కడే పోపు గారు ఉన్నారు. ఇది అంటారనుకోండి, ఆ గొడవలు మనకు వద్దు. మన క్రైస్తవులకి పోపు గారు ఉండేది ఎక్కడంటే వాటికన్. ఈ యొక్క రోమన్ ప్రభుత్వం ఎన్ని దేశాలు పరిపాలించిందంటే నూట ఇరవై ఏడు దేశాలు. ఎప్పుడంటే యేసు ప్రభు వారు కల్లాకి చెప్పారు, ఇదిగో నా జెండా ఎగరేస్తే ప్రపంచాన్ని నీకు స్వాధీనపరుస్తాను. అంచేత ఈ రోజున మనం గొప్ప దేవుని గనక మనం ఆరాధిస్తే, గొప్ప దేవుని గనక మనం కనపరిస్తే, గొప్ప దేవుని గనక మనం స్తుతిస్తే, అబ్రహాంకి చెప్పాడు, ఇదిగో నేను కనపరుస్తాను, నిన్ను దీవిస్తాను, నిన్ను ఆశ్రయిస్తాను, నిన్ను అన్ని విధాలు కనపరుస్తాను. చీకట్లో వచ్చిన వాడా ఇదిగో వెలుగులో ప్రవేశించు. ఇవాళ చీకట్లో ఉన్న మనము వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ గొప్ప దేవుని జెండా పట్టుకుని మనం ప్రయాణం చేసినప్పుడు గొప్ప వాళ్ళుగా అయిపోతాం. ఆయన అదే చెప్పాడు, నేను వాళ్ళు వచ్చి నేను వచ్చినప్పుడు ఎవరైతే నన్ను అంగీకరించి, ఎవరైతే నన్ను ప్రేమించి, ఎవరైతే నా ఆజ్ఞను పాటిస్తున్నారో వాళ్ళు గనులుగా మారిపోతారు, వారు అప్పించేవారుగా మారిపోతారు, వారి సంతానం ఎలికిలిగా మారిపోతారు, వారు ఉన్నతులుగా మారిపోతారు. ఓ పక్కన ఇశ్రాయేలు తినడానికి తిండి లేకుండా ప్రపంచ దేశాల్లో చెదిరిపోయారు. కానీ మనం అయితే చెదిరిపోయిన మనం వచ్చి ఏం చేసామండి, గొప్ప రాజ్యాలు స్థాపిస్తున్నాం. గొప్ప రాజ్యాలు. ఒకప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఇశ్రాయేలు చంపేస్తారు. ఇవాళ ప్రపంచ దేశాలు ఇందాక ఒక కామెంట్ పెట్టారు, అమెరికా వాళ్ళు అడిగారట, అయ్యా ఇండియాలో క్రైస్తవులు చంపేస్తున్నారని తెలిసింది, మేము ఉద్యోగంగా రాబోతున్నాం అని చెప్పి. అని చేత నా పిల్లరా, దేవుడు చేసిన మేలు ముందర లేఖనాలు చెప్పాడు, మిమ్మల్ని విడిచిపెడతాను, నా పిల్లల దగ్గరికి వెళ్తాను, మిమ్మల్ని మీరు దరిద్రులైపోతారు, నా పిల్లలు ధనవంతులు అయిపోతారు, మీరు శాపగ్రస్తులు అయిపోతారు, నా బిడ్డలు పరిశుద్ధులు అయిపోతారు, మీరందరూ కూడా దేశ దేశాలు చలాచలైపోతారు, నా దేశ నా పిల్లలు దేశస్తులుగా ఏకస్తులై నన్ను వెంబడించి ప్రపంచాన్ని పరిపాలిస్తారు.
అంతే నా ప్రేమ, ఆయన ప్రేమ ఎంత గొప్పదో మన జీవితంలో తెలుసుకున్నప్పుడు లేఖనాల ప్రకారంగా, లేఖనాలు లేకుండా యేసు లేడు, యేసు లేకుండా లేఖనాలు లేవు. నా ఇంటి ఏదో డప్పాలు చెప్పుకుంటూ ఉంటారు, నాకే తెలుసు. ఇదిగో లేఖన ప్రకారం చెప్పాడు, అయ్యా ఇశ్రాయేలులారా మీరు నాశనం అయిపోతారు. ఇదిగో అన్యుల్లో అన్య మతాలు చిక్కడిపోయిన నా పిల్లలారా మీరు ఆశీర్వదించబడతారు, ఘనపరచబడతారు. అంతేకాకుండా మీరు పరలోక రాజ్యంకి వెళ్తారు. వాళ్ళు ఏమైపోయారండి? పాతాళానికి వెళ్ళిపోయారు. మనం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం అండి? పరలోక రాజ్యంకి వెళ్ళిపోతున్నాం. భూమి మీద ఆశ్రయించబడుతున్నాం, భూమి మీద ఘనపరచబడుతున్నాం, భూమి మీద తిరిగి పునరుద్ధాన శక్తిని పొందుతున్నాం, పరలోక రాజ్యాలకి వెళ్ళిపోతున్నాం. వాళ్ళు చూస్తే భూమి మీద శపించబడ్డారు, వాళ్ళందరూ కూడా పాతాళానికి వెళ్ళిపోతున్నారు. కనుక గొప్ప దేవుని స్తుతించి ఆరాధించి ఆయన మహింపరిచి ఎప్పుడూ కూడా ఆయన నీడలో మనము మన కుటుంబాలు చల్లగా ఉందువుగాక. ఆమేన్.